నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో త్వరలో కొత్త బీచ్ ప్రారంభం కానుంది. వివరాలేకి వెళితే కువైట్ మున్సిపాలిటీ అక్టోబర్ ఒకటి బుధవారం కొత్త షువైకు బీచ్ ప్రాజెక్టును ప్రారంభించనుంది. నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ నుంచి మూడు మిలియన్ల దినార్ల విరాళంతో దీన్ని అభివృద్ధి చేసినట్లు ప్రకటించడం జరిగింది. అంటే ముప్పై లక్షల దినార్లు నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ విరాళం ఇస్తే కొత్త షువైక్ బీచ్ను మనం చూసుకుంటే కువైట్ మున్సిపాలిటీ అభివృద్ధి చేసింది. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు మనం చూసుకుంటే ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు సముద్ర తీరం కలిగి ఉందని చెప్పేసి, పర్యావరణం, ఆరోగ్యం, క్రీడలు మరియు వినోద అవసరాలను సమతుల్యం చేసే ఆధునిక విశ్రాంతి గమ్యస్థానంగా వాటర్ ఫ్రంట్ను మార్చడానికి కూడా ఇది రూపొందించబడిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క బీచ్లో మనం చూసుకుంటే నాలుగు విభిన్న కేటగిరీలు ఉన్నాయని చెప్పేసి, మొదటి దానిలో మసీదు, రెస్ట్ రూమ్లు మరియు అలాగే ఏదైనా షాపులు ఉన్నాయని చెప్పేసి, అలాగే క్రీడా మైదానాలు, వినోద ప్రాంతాలు మరియు విస్తృతమైన పచ్చగా ఉండే పార్కులు కూడా ఉన్నాయని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే ఏటీఎంలు అలాగే వినోదాన్ని పంచేందుకు మరికొన్ని ప్రదేశాలను కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి, రెండవ జోన్లో మనం చూసుకుంటే చెక్క బెంచీలతో కూడిన ఇసుక బీచ్ను కలిగి ఉందని చెప్పేసి, మూడవది ప్రశాంతత కోసం రూపొందించబడిన నీడ ఉన్న ఆకుపచ్చ ప్రదేశాలు, చెట్లు మరియు విశ్రాంతి ప్రాంతాలతో కూడిన ఒక తోటనైతే వృద్ధి చేశామని చెప్పేసి, నాలుగవ జోన్లో మనం చూసుకుంటే కానీ ఎంట్రీ పాయింట్ను ఏర్పాటు చేశామని చెప్పేసి, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో కొత్త బీచ్ బుధవారం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రారంభం కానుంది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైనా వినోదానికి కానీ లేకపోతే ఏదైనా విశ్రాంతి కోసం ఈ యొక్క బీచ్ను ఉపయోగించుకోవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.